Prabhatha devotional, please subscribe. సాధారణంగా పూజా కార్యక్రమాలు, అలాగే ఆలయాల సందర్శన, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ చూడడం, అక్కడి ఆలయాలను దర్శించుకోవడం, ఆయా స్వామి అమ్మవార్లను పూజించడం ఇవన్నీ కూడా కుటుంబ సమేతంగా చేస్తూ ఉంటాం కదా. అయితే కుటుంబ సమేతంగా చేస్తూ ఉండేటువంటి ఆలయాల సందర్శనలో ఖచ్చితంగా మగవాళ్ళు సందర్శించుకోకూడని ఆలయాలు కొన్ని ఉన్నాయి. అదేమిటి, మగవాళ్ళు చేసిన తప్పేమిటి, మగవాళ్ళు చేసిన పాపం ఏంటి అని అనిపిస్తోంది కదా. ఉన్నాయి, అలాంటి ఆలయాలు కూడా ఉన్నాయి. అంటే మగవారికి ఆ ఆలయాల్లో ప్రవేశం లేదు. అంటే శబరిమలలో మహిళలకు ప్రవేశం లేదు అని కొంతవరకు వివాదం నడిచింది, అది మనకు తెలుసు. దానికి కారణాలు కూడా చెప్పుకొచ్చారు పండితులు, పూజారులు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం ఖచ్చితంగా మగవారికి ప్రవేశం లేని ఆలయాలు. అవేవేంటో, ఎక్కడున్నాయో ఒకసారి చూద్దాం. కేరళలో ఫేమస్ టెంపుల్ శ్రీ భగవతి ఆలయం ఒకటి. ఇది అళప్పుజాకు ఆగ్నేయంగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో దుర్గామాత కొలువై ఉంటుంది. ఈ అమ్మవారిని, అంటే ఈ మహిమగల శక్తిని మహిళలంతా కూడా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. ఇది చూడ్డానికి కూడా చాలా సుందరంగా ఉంటుంది ఆలయం. ఇక్కడి వాతావరణం పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటుంది. కేరళ అంటే అంతే కదా. ప్రసిద్ధ నదులైనటువంటి పంప, మణిపాల ఈ ఆలయానికి ఇరువైపులా ప్రవహిస్తూ ఉంటాయి. కానీ ఈ ఆలయానికి కుటుంబ సమేతంగా వెళ్ళడం మాత్రం కుదరదు. ఆ గుడిలోకి మహిళలకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది. మహిళలు వారం రోజుల పాటు ఉపవాసం చేసి మరీ అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఇలా మహిళలకు మాత్రమే ప్రవేశం ఉండే ఆలయంగా ఇది ప్రసిద్ధికెక్కింది. ఇక మరో ఆలయం చూద్దాం. చాలామందికి బ్రహ్మకు ఆలయం ఉందని కూడా తెలియదు. కానీ ఆ బ్రహ్మదేవుడికి కూడా ఒక ఆలయం ఉంది. కానీ మీకు విషయం తెలుసా, ఇందులోకి కూడా మగవారికి ఎంట్రీ లేదు. ఎందుకంటే సరస్వతీదేవి పెట్టిన శాపం వల్ల ఈ ఆలయంలోకి మగవారు నిషేధించబడ్డారన్నమాట. ఎందుకు నిషేధించబడ్డారు అంటే, ఒకరోజు బ్రహ్మ యాగం చేయడానికి నిర్ణయం తీసుకుంటాడు. ఆ సమయంలో సరస్వతీదేవి పక్కన లేకపోవడంతో బ్రహ్మ గాయత్రి అనే అమ్మాయిని వివాహం చేసుకుని ఆ యాగాన్ని పూర్తి చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సరస్వతీదేవి కోపంతో ఆ ఆలయంలోకి మగవారికి ప్రవేశం లేదు అని శపిస్తుంది. ఒకవేళ వెళితే వారు సంతానహీనులవుతారని, వారికి సంతాన సమస్యలు వస్తాయని శపిస్తుంది. అందువల్ల ఈ ఆలయంలోకి మగవాళ్ళు వెళ్ళకూడదు. మరి ఇలా మగవారికి ప్రవేశం లేని ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? రాజస్థాన్లో ఉన్నటువంటి పుష్కర్ అనేటువంటి ప్లేస్లో ఉంది. ఇలా మగవారికి ప్రవేశం లేని కొన్ని ఆలయాలు ఉన్నాయి. మీకు చాలా విచిత్రంగా ఉంది కదూ. Prabhatha devotional, please subscribe.